రైతులకు వ్యవసాయ పరికరాలు పంపిణీ చేస్తున్న తెదేపా మంత్రాలయం ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి. ఎస్సీ సబ్ప్లాన్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పథకం కింద జాతీయ వ్యవసాయ పరిశోధన నిర్వహణ సంస్థ వారు మూడు వందల ముప్పై ఎస్సీ కుటుంబాలకు టార్పలిన్ షీట్లు, వ్యవసాయ ఉపకరణాలు అందించడం సంతోషకరమని కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రరెడ్డి అన్నారు. పెదకడుబూరు మండల వ్యవసాయ అధికారి ఎం వరప్రసాద్ ఆధ్వర్యంలో జాతీయ వ్యవసాయ పరిశోధన నిర్వహణ సంస్థ హైదరాబాద్ వారి సహకారంతో మండల పరిధిలోని హెచ్ మురవని గ్రామంలో ఎస్సీ రైతులకు టార్పలిన్ షీట్స్ మరియు వ్యవసాయ ఉపకరణాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాఘవేంద్రరెడ్డి మాట్లాడుతూ, పెదకడుబూరు మండలంలో మొదటి బహిరంగ సమావేశం ఎస్సీ రైతులకు వ్యవసాయ ఉపకరణాలు అందించేదిగా ఉండటం శుభ పరిణామమని, మున్ముందు బడుగు బలహీన వర్గాలకు మరింత చేరువయ్యే విధంగా ఉండటానికి దోహదపడుతుందని, మంత్రాలయ నియోజకవర్గం అత్యంత వెనుకబడిన ప్రాంతమని, అందులో ఎస్సీ రైతులు మరింత వెనుకబడ్డారని, ఇలాంటి ప్రాంత రైతులను గుర్తించుటలో సహకరించిన పెదకడుబూరు మండల వ్యవసాయ అధికారి ఎం వరప్రసాద్, ఉపకరణాలు అందించిన నార్ము సంస్థ వారికి మురవని రైతుల తరపున కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గంలో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయడానికి మా వంతు సహకారం అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రాలయ నియోజకవర్గ T D P incharge N Raghavendra Reddy, T D P రాష్ట్ర రైతు అధికార ప్రతినిధి ఎన్ రమాకాంత్ రెడ్డి, టీడీపీ మండల కోఆర్డినేటర్ బసలదొడ్డి ఈరన్న, టీడీపీ నాయకులు విజయ్, హనుమంతురెడ్డి, ఏసేపు మల్లికార్జున, గ్రామ రైతులు మరియు నామ్ సంస్థ ప్రతినిధులు doctor M Balakrishnan, chairman S C sub plan, doctor M Ramesh Naik శాస్త్రవేత్త, doctor Vijender Reddy technical officer, doctor Lakshman Ahire technical officer, mister Shekar Reddy technical officer పాల్గొన్నారు.
మీరు రండమ్మా. లేకపోతే ఇట్లా ఉందమ్మా సార్ వస్తుంది. మీరు రండమ్మా. అట్ట అట్ట ఆడ లేకపోతే ఇట్లా ఉందమ్మా సార్ వస్తుంది. మీదుగా మరియు రమాకాంత్ రెడ్డి గారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. వ్యవసాయ పనిముట్లు పంపిణీ చేయడం జరుగుతుంది.